హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన గుడాన్నాన్ని ఇంట్లోనే మనం టెంపుల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక చిన్న గ్లాస్తో రైస్ తీసుకున్నానండి. ఆ రైస్ని శుభ్రంగా కడిగి దాన్ని ఒక కుక్కర్ గిన్నెలోనికి వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ని వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం వేసుకోవాలండి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం మనకి కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత వడకట్టుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి అంతా కూడా బాగా కరిగిన తర్వాత దానిలో టూ టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత దీనిలో ఒక టూ టేబుల్ స్పూన్ కిస్మిస్ని కూడా వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రైస్ని ఉడికించుకున్నాం కదండి, ఆ రైస్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వడకట్టి పెట్టుకున్న బెల్లంని వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇలా త్రీ మినిట్స్ తర్వాత రైస్ అనేది కాస్త ఉడుకుతుందండి. ఇప్పుడు కలుపుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఇలాచి పొడిని వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ ఇలాచి పొడిని వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చకర్పూరం కొద్దిగా వేసుకోవాలండి. మనం నైవేద్యంగా పెడుతున్నాం కాబట్టి పచ్చకర్పూరం యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి.
ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ప్రసాదాన్ని చేసుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలండి. మనం డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్న తర్వాత దానిలో కూడా కాస్త నెయ్యి ఉంటుంది కదండి, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఇంతే అండి. ఇలా మనం వేసిన నెయ్యి అంతా కూడా కాస్త పైకి వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇంతే అండి. చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. చాలా ఈజీగా పొద్దున్నే మనం హడావిడి లేకుండా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా క్విక్గా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.